హర్షసాయి ఎవరు? సేవా కార్యక్రమాల కథ, అతని ఆదాయం మరియు తాజా వివాదంపై అసలు నిజం. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. హర్షసాయి జీవితం మరియు మొదటి విజయాలు. హర్షసాయి పేరుకు పాపులారిటీ ఎక్కువగా సేవా కార్యక్రమాల ద్వారా వచ్చింది. విశాఖపట్నంలో జన్మించిన హర్షసాయి నైన్టీన్ నైంటీ ఫైవ్లో జన్మించాడు. చిన్నప్పటి నుంచే సామాజిక సేవ పట్ల ఆసక్తి కలిగిన ఈ యువకుడు తన విద్య పూర్తి చేసిన తరువాత యూట్యూబ్లో సొంత ఛానల్ ప్రారంభించాడు. అతను మొదట్లో ఆరోగ్య సంబంధిత చిట్కాలు, వర్కౌట్ వీడియోలతో ప్రారంభించాడు. అప్పట్లో యువతకు వ్యాయామం పట్ల ఆకర్షణ పెరగడంతో ఈ వీడియోలకు మంచి స్పందన వచ్చింది. కానీ హర్షసాయి ఎక్కువగా తనకు ఉపయోగపడే మార్గాన్ని వెతుకుతూ సేవా కార్యక్రమాల వైపు అడుగులు వేయడం ప్రారంభించాడు. హర్షసాయి యూట్యూబ్ కెరీర్ ప్రారంభం ట్వంటీ ట్వంటీలో యూట్యూబ్లో అతను చేసే సేవా కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకోవడం మొదలైంది. మొదట్లో చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసిన వీక్షకులు వాటిని అభిమానంతో స్వీకరించారు. హర్షసాయి కేవలం కంటెంట్ కోసం కాకుండా నిజాయితీతో పేదలకు సహాయం చేస్తున్నాడని అతని వీక్షకులు అభిప్రాయపడ్డారు. కానీ అతని సేవా కార్యక్రమాలు క్రమంగా భారీ వ్యాపారంగా మారాయి. ముర్రాజాతి దూడలతో పేద మేక పరిటాని సహాయపడటం, చౌకపల్లె విద్యార్థులకు స్కూల్ ఫీజులు చెల్లించడం వంటి గ్రౌండ్ ఓ స్కెచ్లు వీక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. హర్షసాయి ఆదాయం ఎలా వస్తుంది? హర్షసాయి యొక్క ఆదాయం గురించి చాలామంది ప్రశ్నించారు. అతని వీడియోలు విపరీతంగా వైరల్ కావడంతో యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బు మరియు స్పాన్సర్షిప్లు అతనికి ప్రాధాన్యం కలిగాయి. అయితే భారతదేశంలో యూట్యూబ్ వ్యూస్ ద్వారా వచ్చే సిపిఎం రేటు ఇతర దేశాల కంటే తక్కువగా ఉంటుంది. అందుకే అతని ప్రధాన ఆదాయం స్పాన్సర్షిప్ల ద్వారా వస్తుందని హర్షసాయి చెబుతున్నాడు. సేవా కార్యక్రమాల వెనుక గమనించాల్సిన మానవీయ కోణం. హర్షసాయి చేసే సేవా కార్యక్రమాలు పేదలకు సహాయపడే విధంగా ఉంటాయి. కానీ కొన్ని చోట్ల అతని వీడియోల పట్ల విమర్శలు కూడా వచ్చాయి. అతను చేసే సహాయ కార్యక్రమాలు సాంఘిక సేవ కన్నా పబ్లిసిటీ కోసమే చేస్తున్నాడని కొందరు విమర్శిస్తున్నారు. కానీ హర్షసాయి చెప్పే దృష్టికోణం వేరే. అతని కంటెంట్ ద్వారా అతను పేదలకు తక్షణ సాయం అందించడమే కాకుండా మరెందరికో మంచి స్ఫూర్తిని ఇస్తున్నాడు. దాతృత్వం ఒక మంచి మార్గంగా పరిగణించి ఈ కార్యక్రమాల ద్వారా అతను చాలామంది జీవితాల్లో మార్పు తీసుకువచ్చాడు. వివాదం హర్షసాయిపై కేసు నమోదు. అన్నీ సాఫీగా జరుగుతున్నట్లే కనిపించినప్పటికీ రెండు వేల ఇరవై మూడులో హర్షసాయి ఒక తీవ్రమైన వివాదంలో చిక్కుకున్నాడు. ముంబైకి చెందిన ఓ యువతి హర్షసాయిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అత్యాచారం కేసు నమోదు చేయడం పట్ల శోకావేశంతో వార్తలు చెలరేగాయి.
ఆ యువతి ప్రకారం హర్షసాయి తనని వివాహం చేసుకుంటానని మోసం చేశాడని, ఆమెతో బలవంతంగా సంబంధాలు పెట్టుకున్నాడని ఆరోపణలు చేసింది. ఈ కేసు యువతుల్లో భయం, ఆందోళన కలిగించింది. అంతేకాకుండా హర్షసాయి తన సేవా కార్యక్రమాల వెనుక ఉన్న నిజాయితీపై అనేక ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. హర్షసాయి ఈ ఆరోపణలపై స్పందించకపోయినప్పటికీ ఈ విషయంపై చర్చ విపరీతంగా జరిగింది. అతని అభిమానులు కొంతకాలం అవాక్కయ్యారు. కానీ అభిమానులలో కొందరు అతను దోషి కాదని నమ్మకం వ్యక్తం చేశారు. వీరు తమ అభిమాన హీరో పట్ల ప్రశంసలు కురిపిస్తూ హర్షసాయి తప్పుగా చేసేవాడు కాదు అని పేర్కొన్నారు. వివాదంపై హర్షసాయి సమాధానం మరియు దర్యాప్తు కొనసాగింపు. హర్షసాయిపై వచ్చిన ఆరోపణల గురించి అనేక చర్చలు జరుగుతున్నప్పటికీ అతను తనపై వచ్చిన ఆరోపణలను తోసిపుచ్చాడు. తను సేవా కార్యక్రమాలు నిజాయితీతో చేయడమే కాకుండా తాను ఎప్పుడూ ఎవరినీ కించపరచడం లేదని అతను స్పష్టం చేశాడు. తన ఆర్థిక వ్యవహారాలు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు నిరంతరం మీడియా మరియు ప్రజలచే విమర్శకు గురయ్యాయి. కానీ హర్షసాయి నిరంతరంగా ముందుకు సాగుతున్నాడు. అతను తన అభిమానులతో ఒక వీడియోలో ఎవరూ వాస్తవం తెలుసుకోవడానికి ప్రయత్నించరు. అపోహలు మరియు వదంతులు త్వరగా విస్తరిస్తాయి, కానీ నిజం ఎప్పుడు బయటకు వస్తుంది అని పేర్కొన్నాడు. హర్షసాయి యొక్క సేవా కార్యక్రమాలు కొనసాగింపులో. అతని జీవితంలో వివాదాలు వచ్చినా హర్షసాయి తన సేవా కార్యక్రమాలను ఆపలేదు. అతను ఇంకా అనేక పేద, అనాథ మరియు ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు సహాయం చేస్తున్నాడు. ఆయన చేస్తున్న సేవలను చూసి లక్షలాది మంది ప్రజలు ఆదర్శంగా భావిస్తున్నారు. అతను త్వరలో సినిమాల్లోకి అడుగుపెట్టబోతున్నట్లు ప్రకటించడమే కాక తన వాస్తవ సేవా కార్యక్రమాల గురించి ప్రజలను మరింతగా తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రభుత్వాలు చేయలేని దాన్ని మేము చేస్తున్నాం, నా లక్ష్యం వంద స్ఫూర్తిదాయకమైన వీడియోలు చేయడం అని హర్షసాయి ప్రకటించాడు. అభిమానుల అభిప్రాయం మరియు భవిష్యత్ లక్ష్యాలు. అతని సేవా కార్యక్రమాలపై అభిమానులు ప్రశంసలు కురిపిస్తూనే ఉన్నారు. హర్షసాయి అచ్చమైన హీరో, అతనిలో దేవుడు ఉన్నాడు అని అనేక మంది అభిమానులు వ్యాఖ్యానించారు. ఇకపోతే హర్షసాయి భవిష్యత్తులో తాను చేసే సేవా కార్యక్రమాలు మరియు సినిమాలతో మరింత ప్రజలను ఆకట్టుకోవాలనుకుంటున్నాడు. అనేక అవాంతరాలు వచ్చినా హర్షసాయి తన పని పట్ల నిబద్ధత మరియు పట్టుదలతో ముందుకు సాగిపోతున్నాడు. సేవా కార్యక్రమాల్లో ఉన్న హర్షసాయి జీవితంలో అనేక మార్పులు వచ్చినా అతని కృషి, పట్టుదల ప్రజలను విపరీతంగా ఆకర్షిస్తోంది. అతని భవిష్యత్తులో అతను మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాడో, ఎంత దూరం వెళ్తాడో, ఏదేమైనా హర్షసాయి తన సేవాతత్వాన్ని కొనసాగిస్తూనే ఉండాలని అతని అభిమానులు ఆశిస్తున్నారు.
Please do subscribe Kick Media YouTube channel. Thank you.